Very good. ఇంకొకసారి. ఎవరు కళ్ళు తెరవద్దు. ఇప్పుడు దాకా సార్ చెప్పారు, ఏమో సార్ ఏమిటి? శ్వాస మీద ధ్యాస. మీ ముక్కురంధ్రాల చివరి నుంచి వెళ్తూ ఉంటుంది, అలాగనే వెచ్చగా బయటకు వస్తూ ఉంటుంది. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10 inhale. 1 2 3 4 5 6 7 8 9 10 exhale. దీర్ఘంగా నెమ్మదిగా శ్వాస తీసుకొని విడిచిపెడుతూ ఉండండి. కళ్ళు తెరవద్దు. Very good. ఎంత చక్కగా చేస్తున్నారు. ఈ 2.5 second breath in, దీర్ఘశ్వాస. ఎక్కువగా ఆక్సిజన్ లెవెల్స్ లేకపోవడం వల్ల మనకి రక్తశుద్ధి అధికంగా జరగదు. ఇప్పుడు మీరు అందిస్తున్నారు అద్భుతమైన ఆక్సిజన్ని. ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్స్ లేక చాలా ఇబ్బంది పడుతుందంట రాష్ట్రంలో. మనకు అవసరం లేదు, పరమపిత పరమాత్ముడు మనకి ఇచ్చాడు, దాన్ని ఉపయోగించండి. 1 2 3 4 5 6 7 8 9 10 inhale. 1 2 3 4 5 6 7 8 9 10 exhale. Inhale and exhale slowly and deeply. 2.5 second శ్వాస దీర్ఘంగా తీసుకోవాలి, నెమ్మదిగా విడిచిపెట్టాలి. ఆటోమేటిక్గా మీ దృష్టి అంతా కూడా మీ ముక్కు రంధ్రాల చివర వెళ్తున్న శ్వాస మీదే ఉంటుంది. గమనించుకోండి. కళ్ళు తెరిస్తే దృశ్యం కనపడుతుంది. యదృశ్యం తన్నశ్యం. ఈ కనపడే అన్నీ నశించిపోయాయి. మీ లోపల ఉన్న ఆ పరమాత్మని దర్శించుకోండి. Close your eyes. కళ్ళు మూసుకోవాలి. వెరీ గుడ్, చాలా బాగా చేస్తున్నారు. రెండు చేతులు బాగా రాపిడ్ చేసి కళ్ళు తెరవండి.